Khammam జిల్లా సత్తుపల్లిలో గత ఏడాది అక్టోబర్లో నమోదైన గంజాయి కేసు ఇప్పుడు కీలక మలుపు తిరుగుతుంది. అప్పట్లో 5 కిలోల 845 గ్రాముల గంజాయితో పట్టుబడిన 11 మందిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన విషయం తెలిసిందే. ఈ కేసులో విక్రయం, వినియోగం అంశాలపై విచారణ జరిపిన పోలీసులు 82 మందిని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధం ఉన్న వారుగా గుర్తించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపారు. కౌన్సిలింగ్కి హాజరైన వారు కేసు ముగిసిందని భావించిన తరుణంలో సుమారు 8 నెలల అనంతరం వారందరికీ మళ్లీ నోటీసులు జారీ చేయడం కలకలం రేపుతుంది. నోటీసులో కోర్టుకు హాజరు కావాలని స్పష్టంగా పేర్కొనడంతో సంబంధిత వ్యక్తులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. ఇంతవరకు అందుబాటులో లేని కొందరికి మెయిల్ అడ్రస్ ద్వారా నోటీసులు పంపినట్లు సమాచారం. మరోవైపు ఈ కేసులో అప్పట్లో కొందరిని కేసు నుంచి తప్పించేందుకు భారీగా వసూలు చేశారన్న ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిఘా వర్గాల రంగంలోకి దిగినట్లు విశ్వసనీయ సమాచారం. వారు కౌన్సిలింగ్లోకి హాజరైన వ్యక్తులు ఇళ్లకు వెళ్లి ఎవరికి ఎంత డబ్బులు ఇచ్చారు, ఎవరి ద్వారా ఇచ్చారు, ఎవరి పేరుతో వసూలు జరిగిందన్న అంశాలపై సమాచారాన్ని సేకరిస్తున్నారు. దీంతో గంజాయి కేసు మరోసారి సత్తుపల్లిలో చర్చనీయాంశంగా మారింది.
లిస్ట్ అవుట్ చేసిన వాళ్ళు 80 మెంబర్స్. యాక్చువల్గా లిస్ట్ లేని వాళ్ళు ఇంకొక 100 మంది ఉంటారు కదా, ఉంటారా? మీరు కూడా అవేర్నెస్ చేసి ఎవరైనా తెలిసిన ఫ్రెండ్స్. సత్తుపల్లిలో గంజాయి మరియు మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన సదస్సుకు మన గౌరవ ఖమ్మం పోలీస్ కమిషనర్ గారు హాజరై మిమ్మల్ని గౌరవ సిపి గారు అవగాహన సదస్సుకు హాజరైనారు. ఈ సందర్భంగా
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సత్తుపల్లి టౌన్ పోలీస్ స్టేషన్కి విజిట్ కోసం వచ్చాము. ఈ విజిట్తో పాటు ఇక్కడ ఏసీపీ గారు, కల్లూరు ఏసీపీ గారు సహా ఈ డివిజన్ ఎట్లా వర్క్ చేస్తుంది, ఈ వర్క్కి ఎస్హెచ్ఓస్ టౌన్లో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 7-8 మంత్ నుంచి పని చేస్తున్నారు, మంచిగా పని చేస్తున్నారా, శాంతి భద్రత మెయింటైన్ చేస్తున్నారు. అది కూడా ఒకసారి సర్ప్రైజ్ విజిట్ చేసి చూసి వెళ్తున్నాం. ఇదే విధంగా మనకు ఇప్పుడు లాస్ట్ మంత్లో ఒక సత్తుపల్లి ప్రాంతంలో ఈ డ్రగ్స్ సంబంధించిన ఒక మాకు మన ఒక కేసు జరిగింది, నమోదు జరిగింది. ఈ కేసులో మనకు స్పెషల్ ఏంటంటే ముగ్గురు సప్లయర్ ఇక్కడ సత్తుపల్లి ప్రాంతంలో ఆల్మోస్ట్ 90-95 వరకు పిల్లలకి సప్లై చేసి కన్జ్యూమ్ కోసం చిన్న చిన్న ప్యాకెట్లో గంజాయి ఇస్తున్నారు. ఇది మనకు తెలిసింది. ఇన్వెస్టిగేషన్ కోసం మనకు కొంచెం టైం పడింది. ఇది ఇన్వెస్టిగేషన్ అందరికీ డీటెయిల్స్ SHO గారు, ACP గారు పర్సనల్గా మానిటర్ చేసి అన్ని డీటెయిల్ తీసుకొచ్చారు రికార్డు. ఇందులో అయితే మేము ఫర్దర్గా ఇది డిసైడ్ చేయడం జరిగింది. ఇది పిల్లలు 95, 94 ఇట్లా పిల్లలు అయితే ప్రాంతంలో అన్ని విలేజ్లో మేబీ అన్ని ప్లేసెస్లో ఇట్లా ఉన్నాయి. సో మేము ఇక్కడ వచ్చి పేరెంట్స్కి పిల్లలకి ఒకసారి యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్తో ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంతో మనకు అందరితో రిక్వెస్ట్ పెట్టాము, ఈవెన్ మీడియా మిత్రులకు కూడా మేము రిక్వెస్ట్ చేశాము, ఎక్కడైనా మీ దృష్టికి ఇది గంజాయి సంబంధించిన డ్రగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మేము మీడియాతో సహా పేరెంట్స్తో సహా ఈవెన్ స్టూడెంట్ అందరితో సహా టీం కలిపి ఇది డ్రగ్స్కి యాంటీ డ్రగ్స్ మీద, డ్రగ్స్ ఎలిమినేషన్ కోసం మేము పనిచేయాలి. ఇది మన ప్రభుత్వం కూడా చీఫ్ మినిస్టర్ గారు మనకు స్టార్టింగ్ నుంచి ఇది ఉద్దేశంతో ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో మేము అందరూ ఈరోజు ఇది ప్రోగ్రామ్ కూడా అటెండ్ చేయడం జరిగింది. సో మళ్ళీ మన రిక్వెస్ట్, నా తరఫు నుంచి ఏంటి రిక్వెస్ట్, ఈ డ్రగ్స్కి అయితే చాలా నష్టం అయిపోతుంది ఫ్యామిలీకి, పిల్లలకి, వాళ్ళకి education and future and health, even economy, finance. So ఫ్యామిలీకి, స్టూడెంట్స్కి, అందరికీ టౌన్లో ఏదైనా అందరికీ అందరితో మన రిక్వెస్ట్, ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఏదైనా మీకు బయట నుంచి కూడా ఇక్కడ వస్తాయి కొంతమంది, వాళ్ళకి కూడా ఇందులో ఇన్వాల్వ్ అయితే బిజినెస్ అలాగే ఇది చేస్తే అది కూడా ఇన్ఫర్మేషన్ మేము ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొస్తాము. Then అదేవిధంగా టౌన్లో ఇప్పుడు కొంత కాలం నుంచి కొన్ని దొంగతనం జరుగుతుంది. అది కూడా బార్డర్, ఎందుకంటే మన జిల్లాకి కమిషనరేట్కి ఇది సత్తుపల్లి ప్రాంతం, పెనుబల్లి ప్రాంతం బార్డర్లో ఉన్నాయి. ఆంధ్ర నుంచి ఇటు సైడ్కి కొంతమంది దొంగలు, పాత దొంగలు ఇక్కడ వస్తారు, ఇక్కడ నుంచి దొంగ చేసి చైన్ స్నాచింగ్ చేసి వెళ్తున్నారు. ఈ విషయంతో కూడా మేము ఒక రివ్యూ చేస్తాము. రివ్యూ తర్వాత మేము ఎట్లా చేయాలి, ఎక్కడెక్కడ CCTV camera లేదు, జనాలతో రిక్వెస్ట్ చేసి లోకల్ బిజినెస్ మెన్ ఉన్నాయి, లోకల్ పొలిటికల్ లీడర్స్ ఉన్నాయి, వాళ్ళతో రిక్వెస్ట్ చేసి మన జిల్లాకి బార్డర్లో ఎట్లా.